Audio Jungle.
ఈ యొక్క ప్రోగ్రామ్ అంతా ధ్యానం పెట్టాలి, చెప్పిన స్లోగన్ చెప్పాలి.
बोलो भारत माता के, वंदे मातरम, वंदे मातरम। वंदे मातरम, वंदे मातरम, मातरम मातरम, वंदे मातरम, मातरम मातरम, वंदे मातरम, मातरम मातरम, बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के।
వందే మాతరం, వందే మాతరం, బోలో భారత్ మాతా కే.
भारत माता के, बोलो भारत माता के, अखंड भारत के, अखंड भारत के, अखंड भारत के, बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के। मातरम मातरम, मातरम मातरम, बोलो भारत माता की, अखंड भारत के, अखंड भारत, वंदे मातरम, वंदे।
పట్టణ ప్రజలకు అందరికీ కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే మనకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా మన పలమనేరు పట్టణంలో పన్నెండవ తేదీ నుంచి పదహైదు తేదీ వరకు హర్ ఘర్ తిరంగా యాత్ర, తిరంగా ప్రోగ్రాం ద్వారా మనకు నిన్నందరూ కూడా ప్రతి ఎంప్లాయీ, సచివాలయంలో సిబ్బంది కానీ ప్రజలు కానీ అందరూ కూడా సెల్ఫీలు తీసుకొని, అంటే మన జాతీయ పతాకాన్ని మన జేబుకు తగిలించుకొని సెల్ఫీలు తీసుకొని సర్టిఫికేట్ కూడా జనరేట్ చేసుకోవడం జరిగింది. మన కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీని అందరూ కూడా ఈరోజు మన ప్రతి ఆఫీసులో జెండా ఎగరేసుకొని సచివాలయాల్లో కూడా జెండాలు ఎగరేయడం జరిగింది. అలాగే ర్యాలీ మన మెప్మా ద్వారా ర్యాలీలు అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఆ ర్యాలీలో భాగంగా పురపాలక సంఘ కార్యాలయం నుంచి ఇక్కడ అంబేద్కర్ సర్కిల్ వరకు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి సిద్ధయ్య గారు, అలాగే మన తాతయ్య గారు, మా కార్యాలయ సిబ్బంది, చైర్మన్ గారు, వైస్ చైర్మన్స్, మా కౌన్సిల్ సభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ ప్రతి ఇంటికి కూడా జెండాలు ఎగరేసుకొని ఈ మూడు రోజుల కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నాను. అలాగే ఆగస్టు పదహైదు తేదీ ప్రధానంగా మనకు అన్ని కార్యాలయాలు రెగ్యులర్గా జరిగే కార్యక్రమాలు ఉంటాయి. అలాగే రేపు పద్నాలుగవ తేదీ స్వాతంత్ర సమరయోధులకు వాళ్ళ ద్వారా కూడా వాళ్ళ సన్మాన కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం నిర్దేశించిన విధంగా అన్ని కార్యక్రమాలు ఇక్కడ చేపట్టుకున్నాము. అందరికీ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముప్పై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవాన్ని సందర్భించుకొని పలమనేరు పట్టణంలోని ప్రజలు మరియు కార్యాలయ సిబ్బందులు అందరూ కూడా మన ప్రధానమంత్రి యొక్క ఆదేశానుసారం, అదేవిధంగా మన ముఖ్యమంత్రి యొక్క ఆదేశానుసారం వీళ్ళిద్దరే కాకుండా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇందులో పాల్గొని కార్యక్రమాలు చేయాలని పదమూడవ తారీఖు, పద్నాలుగు, పదహైదు ఈ మూడు రోజులు హర్ ఘర్మే అంటే ప్రతి ఇంటి మీద తిరంగ జెండా అంటే మూడు రంగుల జెండా ఎగురవేయాలని మన ప్రధానమంత్రి మరియు సీఎం ప్రధా మన ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు తప్పనిసరిగా ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేయాలి. ఆ జెండా ఎగరవేయడానికి ప్రతి ఇంటికి కూడా జెండా ఇవ్వడానికి మున్సిపల్ కార్యాలయంలో ఉన్నాయి మరియు నా దగ్గర ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి అంటే మున్సిపల్ కార్యాలయమే కాకుండా ప్రతి ఒక్క ఇంటి మీద, ప్రతి ఇంటి మీద హర్ ఘర్మే అంటే ప్రతి ఇంటి మీద తిరంగ జెండా అంటే మూడు రంగుల కాషాయ జెండా ఎగరేయాలి. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా కూడా మనం ఇంకా నిద్రపోతున్నాము, మేలుకోండి అని చెప్పే ఉద్దేశంతోనే మన ప్రధానమంత్రి మరియు మన ముఖ్యమంత్రి గారు మూడు రోజులు ప్రోగ్రాం పెట్టారు. దానికి ముందు అలా లేదు. ఒకరోజు మాత్రమే ఉదయం జెండా ఎగరవేసి ఇంట్లోకి వెళ్ళిపోయడం, ఏదో చాక్లెట్ పంచుకునేవాళ్ళం. అలా కాకుండా ఇది మూడు రోజులు చేయాలి, ప్రతి ఒక్క కార్యాలయంలో చేయాలి, ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క భారతీయుడు, ఇక భారతదేశంలో పుట్టిన భారతీయుడు ప్రతి ఒక్కరు ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి చేయాలి. కాబట్టి అందులో భాగంగానే మన మున్సిపాలిటీ కమిషనర్ గారు, అదేవిధంగా మన ఎంపీడీఓ గారు వీళ్ళందరూ కూడా కలిసి కార్యక్రమం చేస్తున్నారు. ఈ విధంగానే కార్యక్రమం కొనసాగించాలి. ఈ మూడు రోజుల ప్రోగ్రాంలో అందరూ పాల్గొనాలి. పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ, ప్రతి ఒక్కరూ జెండా లేదు అనే ఉద్దేశం లేకుండా మూడు రంగుల జెండాలు ప్రతి ఒక్కరికి ఇస్తాము. ఎవరు లేదనే ప్రశ్న లేదు. తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళ ఇంటి మీద తప్పనిసరిగా ఎగరవేయాలి. అలా ఎగరవేసిన నాడే మనకు నిజమైన దేశభక్తులని, నిజమైన మన స్వాతంత్రం సమరయోధులని, సమరయోధులు ఏనాడు ఎంతోమంది చనిపోయినారు, వాళ్ళ జ్ఞాపకార్థంగా మనందరము ఆ కార్యక్రమం చేయాలి ఈరోజు మనందరికీ. కాబట్టి మన మున్సిపల్ కమిషనర్ గారు, మరి ఎంపీడీఓ రాజేష్ గారు, వీరందరూ కూడా వీళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
Audio Jungle.